హలో అందరికీ, ఏంటి ఇంత కరివేపాకు ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఇవాళ మా స్టైల్లో కరివేపాకు పొడిని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఈ కరివేపాకు మొత్తాన్ని, మచ్చలున్న కరివేపాకు కానీ ఏమన్నా పాడైపోయి ఉంటుంది కదా, అలాంటి కరివేపాకుని మొత్తం తీసేసి మంచి కరివేపాకుని ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ కరివేపాకు పొడిలో చాలామంది పుట్నాలు, పల్లీలు, మినపప్పు ఇలా చాలా యాడ్ చేసుకుంటారు. మేము అవన్నీ ఏం యాడ్ చేయకుండా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తానమాట మీకు ఈ కరివేపాకు పొడి. తప్పకుండా చూడండి, టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఈ మొత్తం నీట్గా ఒలిచేసుకోవాలి. చూసారు కదా నాకు ఎంత కరివేపాకు వచ్చిందో. నేను ఈ కరివేపాకుని ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను అనమాట రైతు బజార్లో. నార్మల్గా టెన్ రూపీస్కి అడిగితేనే ఇవ్వటానికి ఏడుస్తారు. నాకు రైతు బజార్లో ఈ కరివేపాకు మొత్తం ట్వంటీ రూపీస్కి అయితే వచ్చింది. ముందుగా ఈ కరివేపాకు మొత్తాన్ని ఒలుచుకున్నాను కదా, ఇప్పుడు దీనికి కొంచెం ఎక్కువగా మట్టి ఉందనమాట. సో దానికోసం అని చెప్పేసి నీళ్ళల్లో అయితే కొంచెం సేపు ఉంచేసాను. ఇలా నీళ్ళల్లో ఉంచేసామనుకోండి, ఇంకా మురికి ఏమన్నా గట్టిగా ఉన్నా కూడా అదంతా నానేసి ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట ఆ మట్టి అదంతా. ఇంకా అది నీళ్ళల్లో వేసేసి నేను ఇక్కడ మా అమ్మాయి కోసం క్యారీ అయితే చేసేస్తున్నాను. ఆ రోజు నాకు ఏం పని చేసినా కుదరలేదనమాట. అన్నం చేస్తే మాడిపోతుంది, ఇలాగా అంతా అయిపోతుంది, కర్రీ చేయడానికి టైం లేదనమాట. ఏదో పని ఉండింది, ఇంకా అందుకే నాకు టైం సరిపోలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఒక్క అమ్మాయికే క్యారీ, రెండో అమ్మాయికి వచ్చేసి ఇంటికి తీసుకొని రావాలి. హాఫ్ డేనే స్కూల్ అయితే, ఇంకా ఫుల్ డే అయితే స్టార్ట్ చేయలేదు. సో మా అమ్మాయికి క్యారీ పెట్టేసి కొంచెం స్కూల్లో పని ఉందనమాట. ఆ పని అరగంటలో అయిపోతుందో గంటలో అయిపోతుందో తెలీదు. మొత్తానికైతే క్యారీ ఇచ్చేసి అక్కడే కూర్చునేసి, ఇంకా ఇన్కేస్ చిన్నమ్మాయి కన్నా టైం అక్కడికి టైం సెట్ అయితే అక్కడే ఉందాము, వచ్చేటప్పుడు చిన్నమ్మాయిని తీసుకొని వచ్చేద్దామని ఫిక్స్ అయిపోయి అయితే వెళ్ళిపోయాను. అయితే నాకు పని అయితే అవ్వలేదు, కానీ మ్యామ్ వాళ్ళు పేపర్స్ తీసేసుకున్నారనమాట. కొంచెం పేపర్ మీద సైన్ ఉండే, ఆ ప మేము పెట్టిస్తాంలే అని తీసేసుకున్నారు. ఇంకా ఉంది కానీ మా చిన్నమ్మాయిని తీసుకొని అయితే ఇంటికి వచ్చేసి ఆ అమ్మాయికి భోజనం అయితే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత నేనైతే ఇక్కడ పుట్నాల పొడి అయితే పడుతున్నాను అనమాట. మేమైతే పప్పుల పొడి అంటాము, కొంతమందికి తెలీదు, పుట్నాలంటే తప్ప వాళ్ళు అర్థం చేసుకోలేరనమాట. మాకైతే పప్పులు అనేది అలవాటు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ రెండు పేర్లు అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. పప్పుల పొడి అయితే పడుతున్నాను. చాలా రోజులు అయింది పప్పుల పొడి అయిపోయి. మేము ఎక్కువగా యూజ్ చేయము, తాలింపులలో ఎక్కువగా యూజ్ చేసేది తెల్లవాయి కారమే యూజ్ చేస్తాను. పిల్లల కోసం మట్టుకే ఇది తక్ వాళ్ళకి తక్కువగానే తాలింపులు చేస్తాను. ఎప్పుడైనా చేసినప్పుడు మటుకు మాత్రమే ఇది యూజ్ చేస్తానన్నమాట.
ఇంకా ఇక్కడ పప్పుల పొడి కూడా అయిపోయి ఉంటే ఇంకా పప్పుల పొడి అయితే పడుతున్నా. పుట్నాలు తీసుకుంటాను. దాని తర్వాత కారం పొడే యూజ్ చేస్తాను. మిర్చి ఏంటంటే ఎక్ అసలు కారం లేనాటివి ఎక్కువ వేసుకుంటే కలరు వస్తుంది, కారం కూడా వస్తుంది అనమాట. నేను తీసుకున్న మిర్చి అయితే కారం చాలా ఉన్నాయి. నేను తీసుకున్న మిరపకాయలకే చాలా కారం అనిపించాయి అనమాట. అందుకని చెప్పేసి కొన్ని మిర్చి యాడ్ చేసి ఎక్కువగా కారం పొడి కలరు ఉంటుంది, అట్లా రెండు కారం అనేది టేస్ట్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట కారం. అందుకని చెప్పేసి ఇలాగ చేస్తాను. కొంచెం కారం, కొంచెం ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇలాగ మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం తెల్లగడ్డలు వేసేసి మళ్ళీ ఒకసారి కచ్చా తెల్లగడ్డలు అంతా మెదిగేంత వరకు ఒకసారి అయితే మిక్సీ పట్టేస్తాను. ఇంకా పప్పుల పొడి అయితే రెడీ అయిపోయినట్టే. ఈ పొడిని కొంచెం డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, మనకి చాలా రోజులు ఉంటుందన్నమాట. పప్పుల పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా కరివేపాకు పొడిని ఎలా రెడీ చేసేసుకోవాలో చూసేద్దాం. ఇక నేను ఇంత నీట్గా ఎందుకు క్లీన్ చేసుకుంటున్నానంటే, నేను కరివేపాకు రైతు బజార్లో తెచ్చుకున్నాను కదా, అక్కడ ఆ కరివేపాకుకి డస్ట్ చాలా అంటుకొని ఉంది. అదే మట్టి, బురద మట్టి అంటారు కదా, అట్లా అంటుకొని ఉందన్నమాట. సో అందుకే ఇంత నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను చూడండి ఎంత మట్టి అనేది ఉంటుందో. నేను ఒక దాంట్లో కరివేపాకు నాన అంటే నానేసాను కదా, అది మొత్తం గట్టిగా ఎండిపోయి ఉంటుంది, అదంతా రావాలి అని చెప్పేసి. చూసారా ఎంత ఉందో డస్ట్. అందుకని చెప్పేసి నేను ఇంత నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. వన్స్ నాకు ఈ కరివేపాకులో ఏం లేదు, నీట్గా ఉంది, మట్టి అదంతా ఏం లేదు అనుకున్న తర్వాత నేను దీన్ని ఆరబెట్టేస్తాను అనమాట కొంచెం సేపు. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను ఎప్పటి నుంచో మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, ఫ్రాడ్ గురించి. హోటల్స్కి రేటింగ్ ఇస్తే ఫ్రాడ్ ఉంటుంది కదా, అది ఇస్తే మనీ ఇస్తారని చెప్పేసి, దాని గురించి నేను మీకు ఒకటి స్పెషల్గా ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఎందుకంటే నేను టూ టైమ్స్ ఇచ్చాను, టూ టైమ్స్ నాకు అమౌంట్ వచ్చిందా రాలేదా, ఫ్రాడ్కు గురయ్యానా ఏంటి అని అయితే చెప్తాను. నేను కొంచెం అమౌంట్ అయితే సంపాదించాను, అది మొత్తం నేను చెప్తానమాట. దగ్గర కొంచెం స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, కొన్ని లేవన్నమాట. మొత్తం ప్రూఫ్స్తో సహా చూపించేస్తాను అనమాట మీకు. నెక్స్ట్ వీడియోలో నేను ట్రై చేస్తాను చెప్పడానికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చెప్పాలి అని చెప్పేసి, సో చెప్తానమాట. ఇంకా నాకు ఇక్కడ ఈ కరివేపాకులోని మట్టి అంతా పోయింది అనుకున్న తర్వాత ఆ తేమ మీద మనం వేపకూడదు కాబట్టి ఇంక ఇలాగ కాటన్ క్లాత్ అవన్నీ వేసేసి దాని మీద ఇలా కరివేపాకు వేసాను అనమాట. అయితే మా అమ్మాయి హోంవర్క్ రాపి మమ్మీ అనింది. సరే ప్యాడ్ తీసుకురాపో, ఒత్తుకి మంచిగా వస్తాయి రాయడానికి అని చెప్పేసి పంపిస్తే ప్యాడ్ కనిపించలేదని చెప్పేసి ఇలాగా బాక్స్ తీసుకొని వచ్చింది. నాకైతే వాటం కుదరలేదు, కానీ ఇంకా సరేలే ఈ పిల్లకు హోంవర్క్ తొందరగా అయిపోతే నేను ఇంకా కరివేపాకు పొడి చేసుకొని ఇంట్లో పనులు చేసుకుని అంతా ఉంటుంది కదా అని చెప్పి చేసి నేను ఇక్కడ ఇలా రాపిచ్చేస్తున్నాను అనమాట. అయితే నేను హోంవర్క్ రాపించడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు కొత్తగా వెళ్తున్నట్టే స్కూల్కి, వాళ్ళకి ఏమి పెన్సిల్ పట్టుకోవడం అవి రాయడం నీట్గా రాయటం రావట్లేదన్నమాట. నేను ఇలా హోంవర్క్ రాసిచ్చేసిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ నేను రఫ్ బుక్లో మళ్ళీ మా అమ్మాయిని రాయమంటాను. తను రాస్తుంది కానీ కొంచెం నీట్గా రాయట్లేదు. మ్యామ్ ఏమో కొంచెం నీట్గా రాయడం, కొంచెం మీరే దగ్గరుండి రాపియడం అట్లా చేయండి అన్నదనమాట. సో అందుకే నేను రాపిచ్చేసి ఇలా పెన్సిల్ పట్టుకొని రాపిచ్చేసి దాని తర్వాత మళ్ళీ అమ్మాయి రఫ్ బుక్లో ఒక టూ త్రీ టైమ్స్ నేను రాయమని చెప్పేస్తాను. కరెక్ట్గా రాసింది అంటే వదిలేస్తాను. ఇన్ కేస్ ఒక్క లెటర్ మిస్ అయినా సరే మళ్ళీ రాయమంటున్నాను అనమాట. అమ్మాయి మొత్తం రాసేదానికి అలాగ రాపిస్తూనే ఉంటాను. అయితే నేను ఇక్కడ హోంవర్క్ రాపిస్తుంటే చూడండి ఎలా చేస్తుందో, అసలు నేను అస్సలు చూసుకోలేదనమాట. వీడియో ఎడిటింగ్ చేస్తే నాకు ఇలాగ కనిపించేసింది. నేను కనుక అప్పుడే చూసుంటే చంపకేసి ఒక్కటి ఇచ్చేసిండేదాన్ని. చూసారా వాళ్ళు ఎట్లా కన్ను కొడుతుందో, అస్సలు చూడలేదనమాట. ఇలాంటి పిచ్చి చేష్టలు చేయడంలో ఫస్ట్ ఉంటుంది, కానీ దెబ్బలు తప్పించుకోవడంలో కూడా అలాగే ఉంటుందన్నమాట. కొట్టబోతే ఏదో ఒకటి చెప్పేసేసి తప్పించేసుకుంటుంది. చదువు మా దగ్గరేమో చదవదు, మేడం వాళ్ళ దగ్గరేమో నీట్ మంచిగా చదువుతుంది. మేడం పిల్ల చదవట్లేదు మేడం అంటే, లేదు మీ అమ్మాయి చాలా బాగా చదువుతుంది, చాలా బాగా రాస్తుంది కూడా అంటారనమాట. ఇంక ఇక్కడ హోంవర్క్ అయితే అయిపోయింది. హోంవర్క్ అయిపోయిన తర్వాత కరివేపాకు పొడి తయారు చేద్దామని చూశాను. కాకపోతే కరివేపాకు ఇంకా తేమంతా అలాగే ఉందన్నమాట. అట్లీస్ట్ కొంచెం ఆరినా కూడా కొంచెం మనం వేపినప్పుడు ఆరిపోతుంది. అసలు వేపడానికే అక్కడ లేదనమాట. మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టాం కాబట్టి ఎక్కువ ఆరలేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇక్కడ అంట్లు తోమేసుకుంటున్నాను. ఇలా కొంచెం అంట్లు తోమేసుకొని కొంచెం ఇంట్లో పనులు చేసేసుకుంటే కొంచెం పనులు అయిపోతుంది. ఆలోపు మళ్ళీ కరివేపాకు ఆరిపోయినప్పటికీ మళ్ళీ కరివేపాకు పొడి రెడీ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ అంట్లు అయితే తోమేసేసి బియ్యం కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఇల్లు అవంతా చిమ్మేసుకున్నాను. ఇంకా చిమ్మేసుకున్న తర్వాత ఇంక ఇలా బియ్యం అయితే కడిగేస్తున్నాను అనమాట. ఒకేసారి బియ్యం కూడా కడిగి పెట్టేశాను అనుకోండి, మనకి ఈవినింగ్ సెవెంటీ పర్సెంట్ పనులు అయితే అయిపోయినట్టే. ఇంకా అవి ఒక ట్వంటీ మినిట్స్లో రైస్ అయితే అయిపోతుంది కాబట్టి మనకు పిల్లల ఆకలి అన్నా కూడా పెద్ద ఇబ్బంది అనేది ఉండదు. నానబెట్టిన బియ్యం కాబట్టి కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. నేను నానబెట్టుకొని చేసుకోవడం కూడా నాకు అలవాటు. అందుకని చెప్పేసి ఇక్కడ బియ్యం కూడా నానబెట్టేస్తున్నాను. నానబెట్టేసి కొంచెం ఉప్పు వేసేసి నానబెట్టేసాను అనుకోండి, పక్కన పెట్టేసాను అనుకో, ఇంకా పిల్లలు ఆకలి అనే సమయానికి నేను ఓకే ఇంకా టైం చూసి నేను పెట్టేస్తానమాట. నేను మళ్ళీ కరివేపాకు పొడి దంచుకొని ఆ టైం చూసుకొని అప్పుడు నానబెట్టుకొని పిల్లల ఆకలి అన్న తర్వాత ఇదంతా పెద్ద ప్రాసెస్ లేకుండా ముందే నానబెట్టి పెట్టేసుకుంటానమాట. ఇంక ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేసి పెట్టాను. ఇంకా కరివేపాకు చూస్తే ఓకే పర్లేదు అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కరివేపాకు పొడి అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే కొంచెం ఎండుమిర్చిని తీసుకొని బాండిల్లో వేసేసి వేపుకుంటున్నాను అనమాట. ఇలాగా ఎండుమిర్చి వేపేసిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి నేను జీలకర్ర వేసేస్తున్నాను. నేను ఇక్కడ రెండు కప్పులేమో తీసుకున్నానండి. రెండు కప్పులకు గాను రెండు స్పూన్ల జీలకర్ర అయితే తీసుకున్నాను అనమాట. రెండు స్పూన్ల జీలకర్ర తీసుకొని ఈ జీలకర్రని కూడా వేపుకున్నాను. కొంతమంది ఆయిల్లో వేపుకుంటారు, నేనైతే ఇలాగా ప్లెయిన్గా అయితే వేపుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకొని ఇందులోకి ధనియాలను వేసి వేపుకుంటున్నాను అనమాట. నేను ధనియాలను కూడా రెండు టేబుల్ స్పూన్ల మాయనే తీసుకున్నాను. జీలకర్ర ఎంత క్వాంటిటీ తీసుకున్నానో ధనియాలు కూడా అలాగే తీసుకొని ఇవి కూడా ప్లెయిన్గానే వేపుకుంటున్నాను అనమాట. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే బాండిల్లో నేను కరివేపాకును తీసి వేపుకుంటున్నాను అనమాట. నేను రెండు కప్పులు అయితే వేపుకున్నాను. నాకు ఇది బాండిల్ కొంచెం సరిపోయలేదు కాబట్టి నేను ఒక కప్పు వేసి వేపుకొని మళ్ళీ ఇంకో కప్పు వేసి కూడా వేపుకున్నాను అనమాట. దీన్ని వేపుకోవడానికి నాకు చాలా టైం పట్టింది, ఈ కప్పును వేపుకోవడానికే. ఇంకో కప్పు వేపేటప్పటికి ఇంకా టైం పట్టిందనమాట. ఇదిగోండి ఇలాగ రావాలన్నమాట మొత్తం కరివేపాకు ఇలా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ కరివేపాకు కూడా నేను ప్లెయిన్గానే వేపాను అనమాట. ఇవి వేపిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. నేనైతే ఇక్కడ రోట్లో దంచుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, సేమ్ ప్రాసెస్సే. ముందుగా రోట్లోకి ధనియాలు, జీలకర్ర, కర ఎండుమిర్చి వేపుకున్నాం కదా, అవి కొంచెం సాల్ట్ వేసేసి వీటన్నిటిని బాగా దంచుకోవాలి. కొంచెం రోట్లో మనకి టైం ఎక్కువ పడుతుంది, మిక్సీలో అయితే తొందరగా అయిపోతుంది అనమాట. కాకపోతే నేను కొంచెం టేస్ట్ కోసం ఇలాగ రోట్లో దంచుకుంటున్నాను. మీ ఆప్షన్స్ మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇలాగ కొంచెం మెత్తగా కొంచెం పలుకుగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకునైతే వేస్తున్నాను. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఈ కరివేపాకును వేసేసిన తర్వాత ఈ కరివేపాకును కూడా కొంచెం మెత్తగా అయ్యేలాగా దంచుకున్నాను. టైం ఎక్కువే పట్టిందండి, నాకు చాలా టైం పట్టిందనమాట ఇదంతా బాగా మెదగడానికి. చూసారు కదా, మొత్తం అయితే కరివేపాకు కూడా బాగా మెదిగిపోయింది. ఇలా బాగా మెదిపేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నాను, ఇంకా పెద్ద పెద్దగా ఏమన్నా కరివేపాకులు కానీ ధనియాలు కానీ ఇలా ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి. ఏం లేవు, కొంచెం పలుకుగా అండ్ మరీ మెత్తగా కాకుండా మంచిగా ఉందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఓకే కొన్ని మళ్ళీ ఉన్నట్టుగా, అంటే కరివేపాకు అది కొంచెం మెదగలేదు, సో అందుకు మళ్ళీ ఇక్కడ దంచేసుకుంటున్నాను. ఇలా ఫైనల్గా నాకు కావాల్సినట్లుగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తెల్లగడ్డలను అయితే యాడ్ చేసేసుకున్నాను. నేను తెల్లగడ్డలకి పొట్టు తీయలేదండి, అలాగే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇలాగ తెల్లగడ్డలు యాడ్ చేసేసిన తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా అయ్యేలాగా దంచుకోవాలి, మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చా పచ్చాగా. ఇక్కడ నాకు అవి మెదగలేదనమాట సరిగ్గా. సో మీరు స్పూన్ తీసుకొని ఒకసారి కిందికి పైకి కలబెడుతూ దంచుకోండి, కొంచెం బాగా స్మాష్ అవుతాయి. నాకు ఇక్కడైతే మెదగలేదు, అందుకే నేను చేత్తో అటు ఇటు అంటూ చా అవి మంచిగా స్మాష్ అయ్యేంత వరకు అయితే దంచుకున్నాను అనమాట. ఇక్కడ ఈ తెల్లగడ్డలు దంచుకోవడానికి కూడా చాలా టైమే పట్టింది, మొత్తం లోపలికి వెళ్ళిపోతున్నాయి, అందుకని మెదగలేదు. సో చేత్తో అట్లా ఇలా అంటూ ఇంకా దంచేసుకున్నాను అనమాట. మొత్తానికి మెత్తగా అయ్యే విధంగా అయితే దంచేసుకున్నాను. ఒకసారి సాల్ట్ అవి చూసేసుకున్నాను, నాకు సరిపోయాయి, ఇంకా అందుకే తీసేస్తున్నాను అనమాట. ఇక్కడితో అయితే మనకు కరివేపాకు మా స్టైల్లో అయితే ఈ కరివేపాకు పొడి అయితే రై రెడీ అయిపోయినట్టే. చాలామంది మినప్పప్పు, పెసరపప్పు, సారీ ఏమంటారు శనగపప్పు, పల్లీలు, పుట్నాలు ఇవి యాడ్ చేసుకుంటారంట. మేమైతే యాడ్ చేసుకోము, ఇలాగ సింపుల్గా అయితే తయారు చేసుకుంటాము. అయితే మా సైడ్ ఏంటంటే ఎండు చేప తలకాయలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకుంటారు. బట్ నాకు ఆ ప్రాసెస్ అయితే తెలీదు. ఇంతేనండి, కరివేపాకు పొడి మా స్టైల్లో అయితే రెడీ అయిపోయినట్టే. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేసి ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.